నేను ఎప్పుడైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను. అది బాగుంది అంటే బాగుంది అని చెప్తాను, బాగోలేదంటే ఇది బాగోలేదు అని చెప్తాను. ఇదైతే నేను జెన్యున్గా meeshoలోనూ రివ్యూ ఇస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. meeshoలో నుంచి అయితే నేను మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. నా వీడియోస్లో మీరు గమనిస్తే చాలా వరకు కూడా meesho వీడియోస్ ఉంటాయండి. ఎందుకంటే మనకి అంటే బయట మనం చూసి కొనలేనివి కూడా మనకి meeshoలో మన చేతిలో కూర్చొని మొబైల్ సెర్చ్ చేస్తేనే ఈజీగా వచ్చేస్తాయండి. అలా నేను చాలా కూడా తెప్పించాను, వాటి రివ్యూస్ కూడా నేను ఇచ్చాను. ఆ లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా అయితే నచ్చితే వాచ్ చేయండి. కొన్ని వీడియోస్ నాకు చాలా మంచి వ్యూస్ కూడా వచ్చినాయండి, twenty K twenty one K views కూడా వచ్చినాయి. సో meesho meeshoలో నేను ఇప్పటి వరకు తీసుకున్న వాటిలో కొన్ని, అంటే నేను ఒక పది ఐటమ్స్ తీసుకుంటే వాటిలో రెండో మూడో బాగోలేదు, కానీ మిగతావన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అంటే meeshoలో మనందరికీ తెలిసిందే రీజనబుల్ ప్రైస్ ఉండిద్దండి. మరీ రీజనబుల్ అంటే అతను అన్నీ వేసుకుంటాడు కదా, ఎందుకంటే మనకి కొరియర్ ఛార్జెస్ ఇవన్నీ కూడా వేసుకుని మనకి ఇస్తారు. అయినప్పటికీ కొన్ని కొంచెం కాస్ట్గా అనిపిస్తాయి, కొంచెం మనం పెట్టిన దానికి బాగున్నాయి అని అనిపిస్తాయి. కొన్ని అయితే అసలు బాగాలేదు, డబ్బులు వేస్ట్ అయిపోయినాయి అన్న సందర్భాలు కూడా నాకు చాలా ఉన్నాయండి. మేము ఏదైనా కానీ meeshoలో నేను దాని రేటింగ్ కానీ దాని రివ్యూ కానీ అలానే మన కస్టమర్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు పెట్టే కామెంట్స్ కానీ తప్పకుండా అయితే నేను చూసి దానిని అయితే నేను కొనటం జరుగుతుందండి. ఇలా నేను రీసెంట్గా ఇప్పుడు అంటే ఈ శారీ ఒకటి తెప్పించుకున్నాను. ఎందుకంటే నాకు కాటన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను అంటే నేను ఎప్పుడు కూడా ప్లెయిన్ వాటి మీద పెద్ద అడగలేదు ఇంతవరకు నాకు, కానీ కొంతమంది కట్టుకున్నప్పుడు నేను సెర్చ్ చేశానండి ఆ meeshoలో. సో ఈ శారీ అయితే కనిపించింది నాకు. ఎందుకు శారీ ఓకే శారీ బాగానే ఉంది, కానీ నేను విత్ బ్లౌజ్ వచ్చింది అనేసి అనుకున్నాను, కానీ వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. సో నాకు అది నచ్చలేదు. కానీ అక్కడ రివ్యూస్లో చూసినా దేంట్లో చూసినా కానీ బ్లౌజ్తో ఉంది, మరి నాకు బ్లౌజ్ ఇవ్వలేదు ఎందుకనో నాకు చాలా డిసప్పాయింట్ అనిపించిందండి. మళ్ళీ దీనికి ఏది మ్యాచింగ్ అవుతాయో బ్లౌజు మళ్ళీ అది ఒక కష్టం అయిపోయింది. ఎందుకంటే శారీస్ కట్టుకోవటమే చాలా తక్కువ కట్టుకుంటాము, ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచే నేను శారీస్ కట్టుకుంటున్నాను. మామూలుగా అయితే జాబ్ చేసే టైంలో నేను శారీయే కట్టుకునేదాన్ని కాదు, ఇప్పుడైతే ఖచ్చితంగా కట్టుకోవాల్సి వస్తుంది. అందుకని జస్ట్ నేను కొన్ని కొన్ని తీసుకున్నాను, బాగానే ఉన్నాయి, కొన్ని అయితే బాగోలేదు కానీ. సో ఇదైతే నేను తీసుకున్నానండి. శారీ ఇంకా మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో అంటే మనం చూసుకోవచ్చు కదండి శారీ ఎలా వస్తే మనకి అసలు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో శారీ వస్తుందిలే, కానీ అంటే కాటన్ ఇవి కదా, మరి అంత మనము ఏదైనా కానీ మనకి రీజనబుల్ ప్రైస్ పెట్టి కొనుక్కున్నప్పుడే బాగుంటాయి. సో ఈ శారీ వైజ్ అయితే బాగానే ఉంది, కానీ దీంట్లో బ్లౌజ్ లేకపోవటమే నాకు నచ్చలేదు. బ్లౌజ్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుండేది. ఎందుకంటే ఈ ప్లెయిన్ శారీస్లో చాలా కలర్స్ ఉన్నాయండి, ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. వీటిలో గ్రీన్ బాగా ట్రెండింగ్గా ఉంది, దీనికి రేటింగ్ కూడా గ్రీన్కి చాలా ఎక్కువ వచ్చింది. అందుకే నేను నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడ నేను రఫ్ చేస్తుంటే అంత రఫ్గా ఏం లేదండి. నాకు ఇంటికి వచ్చిన తర్వాత ఈ శారీ ఈ శారీ నేను నా ఊరెళ్ళక ముందే వచ్చిందండి. అంటే మేము సంక్రాంతి పండగకి ఊరెళ్ళాము, అప్పుడే వచ్చింది. సండే కరెక్ట్గా సండే రోజు వచ్చింది. మళ్ళీ నేను ఈరోజు దీన్ని ఓపెన్ చేశాను. నాకు ఎందుకో అండి, నేను ఓపెన్ చేసిన తర్వాత అయ్యో నాకు ఒక శారీ ఉంది కదా అన్న థాట్ అయితే వచ్చింది. సేమ్ ప్లెయిన్ కలర్ శారీయే, సేమ్ కలరే ఉందండి. నేను వేరే కలర్ పెట్టినా మర్చి బాగుండేది అనిపించింది. సేమ్ ఇదే కలరు ప్లెయిన్ శారీయే ఉంది నా దగ్గర, ఎందుకు పెట్టానా అని అనిపించింది. మధ్య మధ్యలో చిన్న చిన్నగా పీసెస్ ఉన్నాయండి ఇవి. నాకు శారీ ఓకేలా, కానీ ఎవరన్నా మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోకుండా ఉండటమే మంచిదని చెప్తానండి. ఎందుకంటే మనకి ప్లెయిన్ శారీస్ చక్కగా షాప్స్లో ఉంటాయి, మనము ఇంకొంచెం మనీ పెట్టి మనము ప్లెయిన్ శారీస్ తీసుకోవచ్చు అని నా అభిప్రాయము. కాకపోతే ఏంటంటే తీసుకున్నాం కదా అనేసేసి ఇంకా మీకు నేనైతే చెప్తున్నానండి, ఎవరైనా తీసుకోవాలి అనేసి అనుకుంటే తీసుకోకపోవటమే మంచిది. మనకి ఆ ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి మనం షాప్లో తీసుకోవటమే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే వచ్చిన తర్వాత నేను అయ్యో బయట తీసుకుంటే బాగుండేదే, నాకు ఈ కలర్ ఆల్రెడీ ఉందే అనేసేసి అనుకున్నాను. సో అదండి, ఎవరైనా ఒకవేళ గ్రీన్ లేకపోతే గ్రీన్ తీసుకోవచ్చు, తీసుకోకపోవటమే మంచిదండి నా అభిప్రాయం అయితే. ఇంకోటి దీంతో పాటు నేను ఒకటి టీవీకి ఒక కవర్ కొన్నాను, అది మాత్రం చాలా చాలా బాగుంది టీవీ కవరు. సో అదైతే నేను లాస్ట్లో పెట్టాను చూడండి. ఇక్కడ కొన్ని నాకు ఏదో కొంచెం దారం దారంగా దారాలు దారాలుగా ఉన్నాయి అన్నమాట. అవి నేను కూర్చొని కట్ చేస్తున్నాను.
ఓకే, ఎందుకంటే మనం శారీస్ కాటన్ శారీస్ ఏదైనా కానీ బాగానే ఉంటాయి. ఎందుకంటే నేను కాటన్ శారీస్ తీసుకోవటానికే ఇష్టపడతాను, బాగుంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం కాటన్ శారీస్ అంటే ఏజ్ వాళ్ళు కట్టుకుంటారు అనేసి అంటారు, కానీ బాగుంటాయండి. ఎందుకంటే కాటన్ శారీస్ మనం చెప్పినట్టు వింటాయి అన్నమాట. ఒక్కసారిగానే మనం శారీ కట్టామంటే ఎటూ కదలవండి, చక్కగా ఉండిపోయిద్ది అని నేను అనుకుంటాను. అందువల్ల నేను ఎక్కువగా కట్టుకుంటాను. అదిగాక కట్టుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉండిద్ది కట్టుకునేటప్పుడు. నాకైతే సిల్క్ శారీస్ ఇవన్నీ కట్టుకోవటం కొంచెం కష్టంగానే ఉండిద్ది, కానీ ఈ కాటన్ శారీస్ మాత్రం భలే కట్టుకుంటాను. అంటే కొంచెం లేట్గానే కట్టుకున్నా కానీ ఇంకా అలా ఉండిపోయిద్ది అనమాట. సో అదండి, ఈ శారీ కానీ ఎవరైనా తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్ త్రీ ఫిఫ్టీ అంటే త్రీ హండ్రెడ్ త్రీ థర్టీనో ఉంది ఇది శారీ. ఒక త్రీ హండ్రెడ్లో మనకి ఏమొస్తుందండి అసలు బయట? ఓకే బాగానే ఉందిలే, కానీ కానీ బ్లౌజ్ ఉంటే బాగుండేది అనిపించింది మెయిన్. ఇంకా దీని మీదకి ఏం బ్లౌజ్ తీసుకోవాలని ఇప్పుడు ఇంకా గ్రీన్ ఆల్రెడీ ఉంది, దాని మీదకి ఒకటి ఉంది కదా, ఇక అదే నేను వేసుకోవాలన్నమాట. ఈ ప్లెయిన్ శారీ ఏంటంటే మనకి చక్కగా పాలు వేయించుకొని ఇంకా దీనికి మనం జిగ్జాగులు అవేం అవసరం ఉండదండి, ఎందుకంటే పాలు ఒకటి వేస్తే సరిపోయిద్ది. వేసుకొని మంచిగా బ్లౌజు మ్యాచింగ్ బ్లౌజు లేదా దీనికి తగ్గ బ్లౌజు వేసుకుంటే బాగానే ఉండిద్ది శారీ. కాకపోతే ఏంటంటే మనకి విత్ బ్లౌజ్ ఉంటే బాగుండిద్ది అనేసి నా అభిప్రాయం అనమాట. తీసుకోవాలి అనుకుంటే శారీ మా బాగానే ఉందండి, మరీ అంత అయితే పల్స్గా కానీ అలానే మరీ అంత మందంగా కాదు, యావరేజ్గా ఉంది. ఒకవేళ శారీస్ డైలీ కట్టుకున్న వాళ్ళకైతే చక్కగా తీసేసుకోవచ్చండి, ఎందుకంటే కాటన్ శారీ చక్కగా మనకి వచ్చేది సమ్మరు, డైలీ కట్టుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఎందుకంటే మూడు వందల త్రీ ఫిఫ్టీనే ఏముందంటే రీజనబుల్ ప్రైజే కదా మరి. ఒకవేళ మేము డైలీ కట్టుకుంటాము అనేసి అని అనేవాళ్ళు నెక్స్ట్ వచ్చేది సమ్మరే కాబట్టి తీసుకోవచ్చు. లేదు మేము అప్పుడప్పుడే కట్టుకుంటాము అనేవాళ్ళు మాత్రం బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఉన్నదే తీసుకోండి. ఇంకోటి నేను టీవీదండి, ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది కూడా టూ థర్టీనో టూ ఫిఫ్టీనో ఉంది. నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే టీవీ అండి, మాకు టీవీ ఎంత దుమ్ము వచ్చిద్దంటే అంత దుమ్ము వస్తుందండి టీవీ మీద, టీవీ వెనుక, టీవీ స్క్రీన్ మీద అంత దుమ్ము వస్తుంది. అయితే నేనైతే ఇది తీసుకున్నానండి. చక్కగా మొన్న మేము ఊరెళ్ళేటప్పుడు ఇలా వేసేసి వెళ్ళిపోయాము. మాకు నాకైతే మాత్రం ఇది బాగా నచ్చిందండి, ఇది రీజనబుల్ అనిపించింది నాకు. చక్కగా దాన్ని వెనకేసేసాము, వెనకేసి ఇంక ఇలా అయితే మేము టీవీ చూస్తాము. బాగుంది కదండి, దుమ్ము ఏదైనా పడినా కానీ ఆ క్లాత్ మీద పడిపోయిద్ది. ఆ క్లాత్ కూడా చాలా పల్స్గా ఉంది, కొంచెం నెట్ టైప్గా ఉంది, చాలా పలసగా ఉంది. కాకపోతే ఏమొస్తుందండి టూ ఫిఫ్టీకి, మరి బాగుంది కదా. అదండి టీవీది అయితే నాకు చాలా బాగా నచ్చింది. చక్కగా నెట్ ఉంది, మనకి చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంక నేను దీన్ని పైకి వేసుకొని ఇంకో రోజు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఊరు వెళ్ళినప్పుడు కానీ ఇలా అయితే కిందకి వేసేసి వెళ్ళిపోతున్నాము. నాకు మంచిగా అనిపించింది. ఏసీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ నేను ఏసీ, ఎందుకంటే ఇవి ఎక్కడ ఉంటాయో మనకు తెలీదు, మనకి చక్కగా ఇంట్లో కూర్చొని మనకు వస్తుంది కదా, ఇంకా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. సో ఈ రెండు ఓవరాల్గా ఉంటే ఓకే బాగానే ఉంది. కానీ శారీకి కొంచెం బ్లౌజ్ ఉంటే బాగుండేదని నా అభిప్రాయం. అది ఒక్కటే, ఆ బ్లౌజ్ ఒక్కటే లేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ శారీ కావాలంటే తీసుకోవచ్చండి, మరి క్వాలిటీ ఉంది, మేము అప్పుడప్పుడు కట్టుకుంటామంటే తీసుకోకపోవటమే బెటర్ అండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.